భారతదేశంలోనే కర్ణాటక ఒక అందమైన రాష్ట్రం. ఇది విభిన్న సంస్కృతి, గొప్ప చరిత్ర మరియు ప్రకృతి దృశ్యాలకు ప్రసిద్ధి చెందింది. మీకు చరిత్ర, ప్రకృతి లేదా సంస్కృతిపై ఆసక్తి ఉన్నా ప్రతి ప్రయాణికుడికి కర్ణాటక ఏదో ఒక ఆఫర్ను అందిస్తుంది. కర్ణాటక ఉపఖండంలోని పశ్చిమ తీరంలో ఉంది. కర్ణాటక నాలుగు విభిన్న ప్రాంతాలుగా విభజించబడింది. తీర మైదానం. తీర మైదానం మలబార్ తీరానికి ఉత్తరం వైపు కొనసాగుతుంది. ఇసుక దిబ్బలు చిన్న ఒండ్రు మైదానాలు మరియు మడుగులకు లోతట్టు ప్రాంతాలను ఇస్తాయి. సముద్రం ద్వారా తప్ప తీరానికి చేరుకోవడం కష్టం. పశ్చిమ కనుమలు. తీర మైదానానికి తూర్పున పశ్చిమ కనుమలు సగటున రెండు వేల ఐదు వందలు నుండి మూడు వేలు అడుగుల ఎత్తులో ఉన్నాయి. ఘాట్లలోని ఎత్తైన ప్రాంతాన్ని మల్నాడు అంటారు. ఈ ప్రాంతం ఒక పరీవాహక ప్రాంతం మరియు దాని శిఖరం నుండి అనేక ప్రవాహాలు మైదానాలకు ప్రవహిస్తాయి. ఈ మైదానాలను మైదాన్ అని పిలుస్తారు. కర్ణాటక పీఠభూమి. పీఠభూమి ప్రాంతం సగటున ఒక వెయ్యి ఐదు వందలు అడుగుల ఎత్తులో ఉంది. రాష్ట్రంలోని వాయువ్య భాగం దాని నేల ద్వారా ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రాంతంలో అంతర్లీన అగ్నిపర్వత శిల భారతదేశంలోని పత్తి పెరుగుతున్న నల్ల నేల అయిన రెగర్ అని పిలువబడే మట్టిని ఉత్పత్తి చేస్తుంది. నల్ల నేల ప్రాంతం. వాయువ్య దిశలో నల్లటి నేల ప్రాంతం. ఈ ప్రాంతం సాధారణంగా పోరస్ మరియు సంతానోత్పత్తి లేనిది. నదీ పరీవాహక ప్రాంతాలు మాత్రమే కొంత సారవంతమైనవి. కర్ణాటక కింది రాష్ట్రాలతో సరిహద్దును పంచుకుంటుంది. ఉత్తరాన గోవా, ఉత్తరాన మహారాష్ట్ర, తూర్పున తెలంగాణ, తూర్పున ఆంధ్రప్రదేశ్, ఆగ్నేయంలో తమిళనాడు, దక్షిణాన కేరళ, పశ్చిమాన అరేబియా సముద్రం. కర్ణాటకలో ముప్పై ఒక్క జిల్లాలు ఉన్నాయి. ప్రతి జిల్లాకు దాని స్వంత ప్రత్యేక ఆకర్షణలు, సంస్కృతి మరియు చరిత్ర ఉన్నాయి. ఇది రాష్ట్ర వైవిధ్యానికి దోహదం చేస్తుంది. బాగల్కోట్, బళ్ళారి, బెలగావి, బీదర్, చామరాజనగర్, చిక్కబల్లపూర్, చిక్కమగళూరు, చిత్రదుర్గ, దక్షిణ కన్నడ, దావణగెరె, ధార్వాడ్, గడగ్, హసన్, కలబురగి, కోలార్, కొడగు, కొప్పల్, మెండి, మైసూరు, రామనగర, రాయచూరు, శివమొగ్గ, Tumakuru, Udupi, Uttara Kannada, Vizianagaram, Yadgir, Bengaluru urban, Bengaluru rural. నగరాలు. రాజధాని నగరం బెంగళూరు. ఇతర ముఖ్యమైన నగరాలు: మైసూర్, హుబ్బల్లి ధార్వాడ్, కలబురగి, మంగళూరు, బెలగావి, దావణగెరె, బళ్ళారి, విజయపుర, షిమోగా, తుమకూరు, రాయచూరు, బీదర్, ఉడిపి, హోస్పేట్, గడగ్ బెటగేరి, రాబర్ట్సన్పేట, హసన్, భద్రావతి, చిత్రదుర్గ, కోలార్, మెండి, చిక్కమగళూరు, గంగావతి, బాగల్కోట్, రాణేబెన్నూరు, అర్సికెరె. కర్ణాటక నదులు. వందలాది నదులు మరియు వాటి ఉపనదులకు కర్ణాటక నిలయం. అనేక నదులు పశ్చిమ కనుమలు మరియు హిల్ స్టేషన్లలో పుడతాయి. రాష్ట్రం ఏడు ప్రధాన నదీ వ్యవస్థలుగా విభజించబడింది: కావేరి, కృష్ణా, గోదావరి, పాలార్, దక్షిణ పెన్నార్, ఉత్తర పెన్నార్ మరియు పశ్చిమాన ప్రవహించే కాళీ, శరావతి మరియు నేత్రావతి నదులు. కర్ణాటక చేరుకోవడం సులభం. ఇది బాగా అభివృద్ధి చెందిన రవాణా నెట్వర్క్ను కలిగి ఉంది. విమానాశ్రయాలు. బెంగళూరులోని కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం, మంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయం మరియు హుబ్లీ విమానాశ్రయం ప్రధాన విమానాశ్రయాలు. విమానాలు కర్ణాటకను భారతదేశంలోని ప్రధాన నగరాలకు మరియు అంతర్జాతీయ గమ్యస్థానాలకు కలుపుతాయి. ఇతర విమానాశ్రయాలు: మైసూర్ విమానాశ్రయం, జిందాల్ విజయనగర్ విమానాశ్రయం, కలబురగి విమానాశ్రయం, బీదర్ విమానాశ్రయం, రాష్ట్రకవి కువెంపు విమానాశ్రయం, Shivamogga, Hindustan Aeronautics Limited airport, Raichur విమానాశ్రయం, హాసన్ విమానాశ్రయం, విజయపుర విమానాశ్రయం, బళ్ళారి విమానాశ్రయం. రైలు. బెంగళూరు, మైసూరు, హుబ్లీ మరియు మంగళూరు వంటి నగరాల్లో ప్రధాన రైల్వే స్టేషన్లతో కర్ణాటకలో బలమైన రైల్వే నెట్వర్క్ ఉంది. ప్రధాన రైల్వే స్టేషన్లు: K S R Bengaluru, S M V T Bengaluru, Yeshwanthpur junction, Mysuru, Mangaluru central, Kalaburagi, Hubballi junction, Bangarupet, K R Puram, Kengeri, Raichur, Bengaluru cantonment, Davangere, Shivamogga, Belagavi, Arsikere, Ballari, Vijayapura, Yadgir, Yelahanka, Hosapete, బీదర్, మంగళూరు జంక్షన్, ధార్వాడ్. రహదారి. జాతీయ రహదారులు. చక్కగా నిర్వహించబడే రహదారులు కర్ణాటకను పొరుగు రాష్ట్రాలు మరియు ప్రధాన నగరాలకు కలుపుతాయి. విశాలమైన జాతీయ రహదారులు కాకుండా అనేక రాష్ట్ర రహదారులు మరియు జిల్లా రహదారులు ఉన్నాయి. ప్రభుత్వ మరియు ప్రైవేట్ బస్సులు లగ్జరీ మరియు బడ్జెట్ ప్రయాణాన్ని అందిస్తాయి. కారు. కర్ణాటకను అన్వేషించడానికి కారును అద్దెకు తీసుకోవడం లేదా మీ స్వంత వాహనాన్ని నడపడం గొప్ప మార్గం. కర్ణాటక చేరుకున్న తర్వాత మీరు నగరాలు మరియు పట్టణాలలో నావిగేట్ చేయడానికి స్థానిక బస్సులు, ఆటోరిక్షాలు మరియు టాక్సీలను ఉపయోగించవచ్చు. వాతావరణం. కర్ణాటక వాతావరణం ఉపఉష్ణమండలంగా ఉంటుంది. జనవరి మరియు ఫిబ్రవరి శీతాకాలం, మార్చి నుండి మే వరకు వేసవి కాలం, జూన్ నుండి సెప్టెంబర్ వరకు నైరుతి ఋతుపవనాలు, అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు ఋతుపవనాల అనంతర కాలం. శీతాకాలంలో గరిష్ట రోజువారీ ఉష్ణోగ్రతలు ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్కు చేరుకుంటాయి. వేసవిలో ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీల సెంటీగ్రేడ్కు చేరుకుంటాయి. వార్షిక అవపాతం మైదాన్లోని పొడి ప్రాంతాల్లో ఐదు వందలు మిల్లీమీటర్ల నుండి తీర మైదానంలో అత్యంత తేమగా ఉండే ప్రాంతాల్లో నాలుగు వేలు మిల్లీమీటర్ల వరకు ఉంటుంది. కర్ణాటక తీర మైదానాల వెంబడి కొబ్బరికాయలు పుష్కలంగా ఉన్నాయి. పశ్చిమ కనుమలలోని మల్నాడు ప్రాంతం దట్టమైన ఋతుపవన అడవులతో కప్పబడి ఉంటుంది. దీనికి విరుద్ధంగా పొడి మైదాన మైదానాలు స్క్రబ్ అడవులు మరియు పొదలు కలిగి ఉంటాయి. ఋతుపవన అడవులు పులులు, ఏనుగులు, గౌర్లు మరియు జింకలు వంటి వన్యప్రాణులతో సమృద్ధిగా ఉన్నాయి. మైదాన్ ప్రాంతంలో అడవి పందులు, ఎలుగుబంట్లు మరియు చిరుతపులులు వంటి జంతువులు ఉన్నాయి. రాష్ట్రంలో సాధారణంగా కనిపించే పక్షులలో నెమళ్లు కూడా ఉన్నాయి. ద్రావిడ భాష అయిన కన్నడ జనాభాలో ఎక్కువ మంది మాట్లాడతారు మరియు రాష్ట్ర అధికార భాష. ఇంగ్లీష్ మరియు హిందీ కొన్నిసార్లు వ్యాపారం మరియు వాణిజ్యంలో ఉపయోగించబడుతుంది. రాష్ట్ర సరిహద్దులో తమిళం, తెలుగు, మరాఠీ మరియు కొంకణి వంటి ఇతర భాషలు మాట్లాడతారు. కొంకణిని ముఖ్యంగా దక్షిణ కన్నడ ప్రాంతంలో ఉపయోగిస్తారు. హిందూ మతం, జైన మతం, బౌద్ధమతం, ఇస్లాం మరియు క్రైస్తవ మతం ఆచరించే ప్రధాన మతాలు. కర్ణాటకను మౌర్య సామ్రాజ్యం నుండి బ్రిటిష్ వారి వరకు వివిధ రాజ్యాలు పరిపాలించాయి. కొన్ని ముఖ్యమైన రాజ్యాలు ఇక్కడ చూపించబడ్డాయి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.